మీలో ఎంతమందికి తెలుసు మన పక్కనే ఉన్న పోస్ట్ ఆఫీస్ లో ఇన్ని మంచి స్కీమ్స్ ఉన్నాయని? ఈ రోజుల్లో ఖర్చులకు లెక్కే లేదు. అలాంటిది మనకు మన ఫ్యామిలీకి భవిష్యత్తులో ఒక ధీమా కావాలి అంటే ఈ పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. మీరు సంవత్సరానికి కేవలం మూడు వందల ఇరవై రూపాయలు కట్టారంటే చాలు, ఐదు లక్షల lifeinsurance కవరేజ్ మీ చేతిలో ఉన్నట్లే. అంటే రోజుకి రూపాయి కూడా పడట్లేదన్నమాట. కొంచెం ఎక్కువ ప్రయోజనం కావాలంటే నాలుగు వందల ఇరవై రూపాయల వార్షిక ప్రీమియం కడితే ఏకంగా పది లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ మీ సొంతం అవుతుంది. ఏదైనా అనుకోనిది జరిగితే మీ కుటుంబానికి ఈ డబ్బు ఒక పెద్ద ఆసరా అవుతుంది. ఇంత తక్కువ ప్రీమియంతో ఇంత పెద్ద కవరేజ్ ఎక్కడా దొరకడం కష్టం. పోస్ట్ ఆఫీస్ అంటే లెటర్లు పంపడానికే కాదు, అది మనందరి పొదుపు బ్యాంక్ లాంటిది. లైఫ్ ఇన్సూరెన్స్ కాకుండా మన భవిష్యత్తు అవసరాల కోసం ఎన్నో బెస్ట్ స్కీములు పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాయి. మీరు కూడా ఒకసారి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ స్కీముల గురించి అడిగి తెలుసుకోండి. అలానే ఈ రీల్ ని అందరికీ షేర్ చేయండి.